దెందులూరులో చింతమనేని అధ్యక్షతన టీడీపీ నియోజకవర్గ సమన్వయ కమిటీ భేటీ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పార్టీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, నియోజకవర్గ పరిశీలకులు చెన్నుపాటి గాంధీ హాజరయ్యారు. ఈ సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు, సమన్వయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. దెందులూరులో టీడీపీ జనసేన కూటమిని మరింత బలోపేతం చేసే దిశగా సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించింది. తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణకు మారుపేరని, పార్టీ లైన్ దాటితే ఎవరినైనా అధిష్టానం ఉపేక్షించదని వారు పేర్కొన్నారు. కనీసం సొంత గ్రామంలో కూడా మనుగడ లేని వ్యక్తులు, పార్టీలో సభ్యత్వం లేని వ్యక్తులు కలిసి సమన్వయ కమిటీ సమావేశం అంటూ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, దెందులూరులో టీడీపీ జనసేన కూటమి ప్రజల్లో బలంగా దూసుకుపోతుందని వారు తెలిపారు. కుప్పకూలిపోతున్న వైసీపీకి పరోక్షంగా సాయం చేసేలా కొందరు వ్యక్తుల చర్యల వల్ల పార్టీ నష్టపోతుందని, అటువంటి వారిపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవడం ఖాయమని గన్ని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ గాలి బలంగా వీస్తుందని, రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం, దెందులూరు నియోజకవర్గంలో చింతమనేని ప్రభాకర్ మరోసారి ఎమ్మెల్యేగా గెలవడం ఖాయమని గన్ని పేర్కొన్నారు. పార్టీ కార్యక్రమాల అమల్లో దెందులూరు నియోజకవర్గ రాష్ట్రంలోనే ఉన్నత స్థానంలో ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో దెందులూరు నియోజకవర్గ నేతలు, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి తమ్ముడు ప్రభాకర్ గారి యొక్క నాయకత్వంలో సమన్వయ కమిటీ మీటింగు మరి వేసుకొని నియోజకవర్గంలో జరిగేటువంటి కార్యక్రమాల గురించి చర్చించుకోవడమే. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కావాలి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి మనమందరం కూడా మరి ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా బాగా చేసే నియోజకవర్గాల్లో మీ దెందులూరు నియోజకవర్గం ఒకటని, అటువంటి కార్యక్రమాలన్నీ కూడా చర్చించుకుంటూ క్రమశిక్షణ ఎక్కడా ఎవరు ఉల్లంఘించినా సరే ఇంత కూడా ఉపేక్షించినా రాబోయే రోజుల్లో అది పార్టీకి చాలా నష్టదాయకం. ఖచ్చితంగా మీ సమన్వయ కమిటీ మీటింగ్లో నిన్న జరిగినటువంటి ఒక సంఘటన మీరంతా కూడా చర్చించి ఎవరైతే మరి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని చెప్పి మీరు ఒక నివేదిక ఇచ్చారో, ఈ నివేదికను అధిష్టానానికి పంపించి ఖచ్చితంగా వాళ్ళ దగ్గర అధిష్టానం యొక్క ఆదేశాల మేరకు వివరణ తీసుకుని ఖచ్చితంగా వారిపై క్రమశిక్షణ ఉల్లంఘన కింద చర్యలు తీసుకునే అవకాశాన్ని రాష్ట్ర పార్టీతో చర్చించి ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటామని.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి విపరీతమైనటువంటి గాలి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రి అవుతారు. అక్కడ ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షుల మీద కూడా బాధ్యత ఉంటుంది కనుక మీరందరూ సమన్వయంతో పనిచేసి ఎవరేం చెప్పినా సరే ఈ నియోజకవర్గంలో మళ్ళా ప్రభాకర్ గారు ఎమ్మెల్యే గారు అవటం గ్యారంటీ. తెలుగుదేశం పార్టీ జెండాని ఈ నియోజకవర్గం ఎగరేయటం ఖాయం. ఎవరేం చేసుకున్నా సరే చెప్పండి మీరు కూడా.